తిత్తిరి పక్షి అంట, అది చిన్న పక్షి. అది అది సముద్రం ఒడ్డు ఉంటుంది. అది అలా అక్కడ సముద్రం ఒడ్డు ఉంటూ కొన్ని గుడ్లు పెట్టింది. అది గుడ్లు పెట్టి ఆహారానికి బయటికి వెళ్ళింది. ఆ సముద్రం ఒడ్డున గుడ్లు పెట్టడం వల్ల సముద్రపు అలలు ఆ టైంలో బాగా ఎక్కువగా వచ్చి ఆ గుడ్లన్నిటినీ సముద్రంలో లాగేసుకుందంట. లాగేసుకుంటే గుడ్లన్నీ సముద్రంలోకి వెళ్ళిపోయినాయి. తర్వాత ఎప్పుడో కాసేపటికి ఆ పక్షి వచ్చింది. తీరా చూస్తే అక్కడ గుడ్లు లేవు. చాలా బాధేసింది దానికి, నేను పెట్టిన గుడ్లు ఏమైపోయినాయి. దానికి అర్థమైంది ఆ సముద్రుడే లాగేశాడు అని చెప్పి. ఆ సముద్రుడి మీద చాలా కోపం వచ్చింది దానికి. పట్టుదల, ఏమైనా సరే తన గుడ్లు అంటే తన పిల్లల్ని కాపాడుకోవాలనేటువంటి పట్టుదల వచ్చింది. ఇంకా అదేం చేసిందంటే, ఇలా ఉందా ఈ సముద్రుడి పని, ఈయన్ని నేను ఎండగట్టేస్తాను, నా గుడ్లను నేను తెచ్చుకుంటాను అని చెప్పి నిర్ణయించుకుని ఏం చేసిందంటే, అసలు దాని ముక్కే చాలా చిన్నదంట, చాలా చిన్న ముక్కు. అటువంటి ముక్కుతోటి ఆ సముద్రం నీళ్లు కొద్దిగా పీల్చి దూరంగా వెళ్ళి ఉమ్మేసేదంట. మళ్ళా వచ్చి మళ్ళా తీసి మళ్ళా ఉమ్ముతుంది. ఇలా చేస్తుంది. అది ఎంత పట్టుదలంటే, నేను ఎందుకు సాధించలేను ఈ సముద్రుణ్ణి ఎండగట్టి నా పిల్లల్ని నేను ఎలా తెచ్చుకోలేను అనే పట్టుదల దాని మీద దానికి. అలా అది ఎంత ఉంది, ఆ దాని ముక్కు ఎంత ఉంది, దాంతో పీల్చే నీరెంత, ఆ సముద్రుడు ఎంత ఉన్నాడు అన్న ఆలోచన లేదు. ఏమైనా సరే సాధించాలి, పిల్లల్ని కాపాడుకోవాలి, అదే దాని తపనంట. ఇలా చేస్తుంది ఆకండ. చేస్తూ ఉంటే నారదుడు అలాగే సంచారం చేస్తూ అలా వెళ్తూ ఇది చేసే పని చూశాడంట. చూసేసరికి ఆశ్చర్యపోయాడంట, ఏంటిది ఇది చేసే పని? ఆశ్చర్యపోయి దాని దగ్గరికి వెళ్ళి అడిగాడంట, ఏమ్మా ఏంటి నువ్వు చేస్తున్నావు, సముద్రంలోకి వెళ్తున్నావు, నీరు తీసుకొస్తున్నావు, దూరంగా తీసుకెళ్ళి ఊసేస్తున్నావు, ఎందుకు ఈ పని చేస్తున్నావు, ఇందాక నుంచి చూస్తున్నానని చెప్పంటే, ఏమీ లేదు, ఆ సముద్రుడు నా పిల్లల్ని నా గుడ్లని మింగేశాడు, ఆడిని ఎండగట్టి నేను నా పిల్లల్ని రక్షించుకోవాలి, అదే నా ఉద్దేశం అని చెప్పందంట. అని చెప్పంటే, అమ్మా నువ్వు ఎంత ఉన్నావు, ఇది నీకు సాధ్యమా అని అంటే, అప్పుడు నారదుడితో అందంట, ఏమండి మీరు నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు, నా టైం అంతా వేస్ట్ చేస్తున్నారు, నా పని ఆపుతున్నారు, మీరు కాస్త మీరు వెళ్ళిపోతే నా పని నేను చేసుకుంటాను, నేను ఎందుకు సాధించలేను అని చెప్పి. అప్పుడు నారదుడు ఆశ్చర్యపోయాడు. దీని పట్టుదలకి, దీని కార్యదీక్షకి అసలు ఇది ఎంత ఉంది, ఇది ఎంత సాధించాలి అన్నది కూడా దాన్ని లెక్క చేయకుండా అది సాధించడానికి అంత కృషి చేస్తుందే అని చెప్పి అది చాలా దాని పట్టుదలకి ఆశ్చర్యపోయి ఆయన ఏం చేశాడంటే గరుత్మంతుడి దగ్గరికి వెళ్ళి చెప్పాడు, ఏమయ్య బాబు, నీ జాతే ఆ చిన్న పక్షికి అంత అన్యాయం జరిగింది, అది ఇప్పుడు అంత పట్టుదల పట్టింది, అది ఏం చేయగలదు అని అంటే అప్పుడు గరుత్మంతుడు ఆ పక్షిని కాపాడడానికి వెళ్ళి ఆయన వచ్చి సముద్రుడితోటి గట్టిగా చెప్పాడు, నువ్వు కనుక నువ్వు వెనక్కి వెళ్ళి ఆ పక్షి గుడ్లను నువ్వు దానికి ఇవ్వకపోతే నిన్ను అల్లకల్లోలం చేస్తాను, బీభత్సం చేస్తాను అని చెప్పి వార్నింగ్ ఇస్తే అప్పుడు ఆ సముద్రుడు వెనక్కి వెళ్ళి ఆ గుడ్లను ఆ పక్షికి ఇవ్వడం జరిగిందంట అని మనకి ఈ కథలు చెప్తూ ఉంటారు పురాణాల్లో అట్లో కూడా. అంటే ఆ పని ఎంత గొప్పదైనా సరే, మనకు అసాధ్యమైందైనా సరే, పట్టుదల ఉండి మనం చేస్తే ఏదో ఒక సహకారం వచ్చి అది మనం పూర్తి చేసుకోగలుగుతాం. ఆ కానీ ఆ పట్టుదల వదలకూడదు, ఆ దీక్ష వదలకూడదు అనే పెద్దలు చెప్తూ ఉంటారు. అంచేత ఇటువంటివన్నీ మనం జీవితంలో సాధించలేదంటూ ఏదీ లేదు అని తెలుసుకోవడమే. అమ్మో పత్రికలా మనం ఎక్కడవుతాం, అమ్మో raghavarao గారిలా మనం ఎక్కడవుతాం, Rajyalakshmiలా ఎలా అవుతాం అని కాదు, ప్రయత్నం చేయడమే. ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలి. చేస్తే ఏదైనా సాధిస్తాం, ఎంతైనా సాధిస్తాం అన్నది మరి కథను బట్టి మనం తెలుసుకోవచ్చు.